హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. చూడండి, ఈరోజు నేను పెసరపప్పు బీరకాయ మెంతెం కూర అయితే వండాను ఫ్రెండ్స్. ప్రాసెస్ అయితే ఎండింగ్ వరకు చూడండి. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసాను. ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ బీరకాయ కూరలో ఏంటంటే మనం ఆనియన్ కొంచెమే వేసుకోవాలి. బీరకాయలు కొన్ని స్వీట్నెస్గా ఉంటాయి ఫ్రెండ్స్, సో కూర అంతా స్వీట్గా అవుతుంది అనమాట. సో మనం ఫస్ట్ అయితే కట్ చేసినప్పుడు బీరకాయలు ఉండేటప్పుడు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, చేదులు అయితే తప్పకుండా చూడాలి, కొన్ని చేదు ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఇవాళ చూసాను, అన్నీ మామూలుగా నార్మల్గానే ఉన్నాయి. ఓకేనా? చూడండి, ఇట్లా ఉల్లిగడ్డనైతే కొంచెం నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. అంత బ్రౌన్గా కావద్దు, మనం పెసరపప్పు వేస్తున్నాం కదా, ప్రీవియస్ వీడియోలలో కూడా చెప్పాను ఫ్రెండ్స్, పెసరపప్పు మనము వండేటప్పుడు అంత బ్రౌన్గా కావద్దనమాట. ఉల్లిపాయలు ఇట్లా ఉంటేనే నార్మల్గా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. అసలు ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, చాలా టైము సేవ్ చేసే రెసిపీ అనమాట మనకి. చూడండి, ఆనియన్ ఫ్రై అయిపోగానే నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసేసాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కలిపేసేయాలన్నమాట మంచిగా. అసలు బాక్స్లలో కూడా బాగుంటుంది ఇది. టక్కున మనకి ఒకటే పూట వండుకోవాలంటే ఇట్లా వండుకోండి, తొందరగా అయిపోతుంది మనకి. ఓకేనా? చూడండి, దాంట్లో ఒక పావు కేజీ బీరకాయ అయితే యాడ్ చేస్తున్నాను నేను ఈరోజు. ఎందుకో బీరకాయ పెసరపప్పు వండాలనిపించింది. మెంతెం కూర కూడా ఉంది ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో. సో మెంతెం కూర అనేది మనకు తొందరగా మురిగిపోతుంది అనమాట. మెంతెం కూర ఉన్నప్పుడైతే నేను ఇట్లా మెంతెం కూర ఐటమ్స్ రెసిపీస్ చేసేసి ఆ మెంతెం కూర కూడా అయిపోగొట్టేస్తాను ఫ్రెండ్స్, వేస్ట్ అవ్వకుండా. బీరకాయలు అయితే నేను కొంచెం పెద్ద సైజే కట్ చేశాను అనమాట. ఇంకా మా ఆయనకి చిన్నగా కట్ చేస్తే ఆయన తిన్నట్టు ఉండదు అంటారు. సో నేను ఇట్లా పెద్ద పెద్దగానే కట్ చేశాను. అది ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, బీరకాయ ఉడికి కొంచెం స్మాల్గా అయిపోతుంది అనమాట. మనం ఫస్ట్ చిన్నగా కట్ చేసినట్టయితే ఉడికి ఇంకా చిన్నగా అయిపోతే అస్సలు బాగోదు కర్రీలా. సో ఇట్లా కొంచెం పంటి కింద వస్తుంటే బాగుంటుంది అనమాట. చూడండి, ఒక టూ స్పూన్స్ కారం అయితే వేసి వెంటనే చిన్న మెంతెం అయితే వేసాను. ఇది తొందరగా పాడవుతుంది మనకు. పెద్ద మెంతెం కూర ఒక టూ త్రీ డేస్ ఉంటుంది, ఇదైతే నెక్స్ట్ డేకే మురిగిపోతుంది ఫ్రెండ్స్. అందుకనే నేను ఇట్లా మెంతెం కూర వేసి బీరకాయ పెసరపప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. చూడండి, మా ఇంట్లో పిల్లలకి కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇట్లా కాంబినేషను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో తొందరగా ఉడికిపోతుంది. మన బీరకాయ కూడా ఉడికిపోయింది, పెసరపప్పు కూడా ఉడికిపోయింది. ఫైనల్గా లాస్ట్లో కొత్తిమీర వేసి ధనియాల పొడి వేసేసి దించేసుకుంటే అంతే. టేస్టీ టేస్టీ సింపుల్ బీరకాయ పెసరపప్పు మెంతం కూర కర్రీ రెడీ. చూడండి, అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేసి నన్నైతే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి, నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకైనా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది మనకి టేస్టీ టేస్టీగా. ఈ పచ్చిమిర్చి ఫ్లేవరు, కొత్తిమీర, మెంతెం కూర ఇవన్నిటి ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది బీరకాయ కర్రీలో. బీరకాయ తినని వాళ్ళు కూడా తింటారనమాట మనం ఈ విధంగా చేస్తే. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.